స్వామియే శరణం అయ్యప్ప. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ కార్తీక మాసంలో అయితే స్వామివారికి అభిషేకం చేసుకునే అదృష్టాన్ని అయితే మాకు ఇచ్చాడు ఆ అయ్యప్ప. ఎందుకంటే ఆ భజన కార్యక్రమం అయిందండి ఇక్కడ మా ఊరిలో. నేను పోస్ట్ కూడా పెట్టాను వీడియో. అప్పుడు పూజా కార్యక్రమం అయిపోయాక నైటు ఆ గురుస్వామి గారు మీ ఇంట్లో పెట్టుకోండి, ఉదయాన్నే తెచ్చివ్వండి అన్నారంట. మళ్ళీ ఉదయాన్నే మంగళవారం అయింది, బుధవారం రోజు తెచ్చి స్వామి అని చెప్పారంట. ఎంతో అదృష్టం అండి మాకైతే. ఆ నాయన మా ఇంటికి వచ్చారు, మా ఇంట్లో నిద్ర చేశారు. ఇంకా ఆ స్వామివారు మన ఇంట్లో ఉన్నప్పుడు అభిషేకాలు చేయాలి కదండి. ఇంకా అన్నీ నేను రెడీ చేసి మా వారికి అన్నీ అందిస్తే మా వారి చేయి నేను అలా పట్టుకున్నానండి. ఇంకా అన్నిటికీ అభిషేకాలు చేశామండి. అన్నిటితో పసుపు, గంధం, కుంకుమ, విభూది, ఆవు పాలు అన్నిటితో అయితే అభిషేకాలు అయితే మా స్వామి చేశారండి. ఎంత బాగున్నారో చూడండి స్వామి. ఆ అదృష్టాన్ని మాకైతే ఇప్పటివరకు ఎప్పుడు అట్లాగా లేదండి. ఆ గురుస్వామి వారికి 3 విగ్రహాలు ఉన్నాయంట. భజన కార్యక్రమాలకి అన్నిటికీ తీసుకెళ్తారనమాట ఆ స్వామివారు. ఆ గురుస్వామి మాకైతే ఇంట్లో పెట్టుకోమన్నారు. చాలా సంతోషమైందండి. నేనైతే అట్లా పోస్తున్నాను. మళ్ళీ దాన్ని అయితే మీరైతే ఏం కామెంట్లు చేయొద్దండి, నేనేం ముట్టుకోలేదు. పైనుంచి నీళ్లు పోస్తుంటే మా స్వామివారే క్లీన్ చేస్తున్నారు. అంతా విభూది అంటుకుపోయిందండి. ఇంకా శుభ్రంగా కడగాలి కదండి స్వామివారిని, అందుకని అలా పోస్తున్నానండి. మీరు అడగకముందే నేను ముందు చెప్తున్నానండి. మా స్వామివారే అన్ని కార్యక్రమాలు చేశారు ఆ స్వామివారికి. నేనైతే అన్ని దగ్గరుండి హెల్ప్ చేశాను అంతేనండి. అక్కడ విభూది పోకపోతే ఇంక రెండు చేతులతో కడగాలి కదా, ఎడమ చేత్తో ఎట్లాగని స్వామి నేను పోస్తానని చెప్పి పోసానండి. అభిషేకాలు అయిపోయినాయండి. పాలు అన్నిటితో చేసామండి. ఆవు పాలు తెప్పించాము, మాకు దొరుకుతాయి బాగానే ఇక్కడ చేశానండి. అంతవరకు కార్యక్రమం అయిపోయింది. మళ్ళీ పూలు తెప్పించాము, వేసాము. పూజా కార్యక్రమం బాగా జరిగింది. ఆ స్వామి వారి ఆశీస్సులు మా మీద చూసే అందరి మీద ఉండాలని చిన్న వీడియో అయితే నేను తీశానండి. వేరేలాగైతే ఎవరు ఏమి అనుకోవద్దండి. ఇంకా టెంపుల్స్లో తీయనివ్వరు కదండి. ఇంకా మన ఇంట్లో ఉంది కదా, అందరూ చూసి దండం పెట్టుకుంటారని స్వామివారిని అట్లాగా చూపించానండి. ఇంకా పూజా కార్యక్రమం అయితే అట్లా జరిగిందండి, బాగా జరిగింది. పూలు అన్నీ పెట్టేశాను స్వామివారికి, చక్కగా జరిగింది అభిషేకము. మధ్యాహ్నం పులగం చేసి నైవేద్యం పెట్టాను. ఆ నాయనకి ఆ అన్నం పెట్టి పూజ చేసి అభిషేకాలు చేసే అదృష్టాన్ని మాకైతే ఆ నాయన ఈ సంవత్సరం ఇచ్చారండి. ఎప్పుడూ లేదండి మా లైఫ్లో, ఇదే ఫస్ట్ టైం అండి. నేనైతే అయ్యప్ప విగ్రహం మా ఇంట్లో పెట్టుకొని నేను చేయటం ఇదే ఫస్ట్ టైం అండి. నేను నైటీలో ఉన్నాను, ఎవరు బ్యాడ్గా అయితే అనుకోవద్దండి. పొద్దున్న లేచిన దగ్గర నుంచి అస్సలు ఖాళీ లేదండి, ఒకటే పని అండి. టకటక అన్నీ చేసుకోవాలి కదండి, ఉదయాన్నే చేసేయాలి కాబట్టి అందుకని గబగబా అట్లా వేసుకున్నా అంతే అండి. ఎవరు తప్పుగా అనుకోవద్దు, ఒక బ్యాడ్ కామెంట్ పెట్టద్దండి. అందుకే నేనైతే వీడియోలో కనిపించలేదండి.
అనుకునే వాళ్ళ గురించి నేను చెప్తున్నానండి. మనం భక్తితో చేసామా లేదా అనేది ముఖ్యం అండి. నాకు అక్కడ వసతి ఉండాలి కదండి, టకటక అవ్వాలి కదండి, టైం వేస్ట్ అవ్వకుండా. అదొక అరగంట చీర కట్టుకోవడం గబగబా వచ్చేసానండి. ఎవరో బయట వాళ్ళు రావట్లే, మేమిద్దరమే కదండి. అందుకని చెప్పి లాస్ట్లో మాత్రం హారతికి చెయ్యి అట్లా పట్టుకున్నానండి. ఏమైతే అనుకోవద్దండి, అందుకని అలా చెప్పానండి. ఇంకా టెంకాయ చెప్పలోని హారతి చేసుకుని దీపం పెట్టుకొని టెంకాయ కొట్టుకొని మధ్యాహ్నం స్వామివారికి పులగం వండి అట్లా 2 రోజులు మా ఇంట్లో పెట్టుకొని మూడో రోజు స్వామివారిని సాగనంపామండి. ఆ రోజు కూడా పూజా కార్యక్రమం చేసుకొని అభిషేకాలు చేసుకొని ఆ నాయన ఉన్నప్పుడు మనం ఇంకా నిష్టగా ఉండాలి. మామూలుగానే నిష్టగానే ఉంటామండి మేము, మాకు తెలుసండి. మామూలుగా మా వారు మాలలో లేకపోయినా నేను కార్తీక మాసం అంతా ఎట్లా మాలలో ఉంటామో అట్లాగే అన్నీ చేస్తానండి. నాన్ వెజ్ తినము అన్నీ అట్లాగే. మా స్వామివారు కూడా బ్రహ్మచర్యం పాటించి చక్కగా ఇండ్లంతా శుభ్రంగా ఉంచుకొని మనం ఇంటికి దూరమైన చక్క పక్కకు ఉంటాము. అన్నీ సేమ్ మాల వేసుకోకపోయినా అట్లాగే చేస్తామండి. ఇంకా మాలలో ఉన్నప్పుడు స్వామివారు మన ఇంట్లో ఉన్నప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉంటామండి. ఎవరైనా ఏదైనా ఒక మాట అనే ముందు ఆలోచించి అంటే మంచిది కదండి. అందుకే ముందుగా చెప్తున్నానండి. ఎవరు నన్ను తప్పుగా అయితే అనుకోవద్దండి. నేను తెలిసి తెలియక ఏమైనా తప్పుగా అంటే క్షమించండి. ఈ పూజా విధానంలో ఏమైనా తప్పులుంటే తెలిసిన వాళ్ళు నన్ను క్షమించండి. నాకు తెలిసినట్టుగా నేను చేసుకున్నానండి, అంతేనండి. నేను ఎప్పుడూ చేయలేదండి, నాకైతే తెలియదు. తప్పులు కనుక ఉంటే క్షమించండి. మా స్వామి వారికి కూడా తెలియదు, ఉన్నంతలో చేసుకున్నాము. చక్కగా దీపారాధన చేసుకున్నాము, టెంకాయ కొట్టుకున్నాము. మధ్యాహ్నం అయితే స్వామివారికి అన్నం వండి నైవేద్యం పెట్టాను. సాయంత్రం పాలు పండ్లు పెట్టి నైవేద్యం పెట్టుకొని టెంకాయ కొట్టుకున్నాము. మళ్ళీ ఉదయాన్నే అభిషేకం చేసుకున్నాము. ఆ రోజు అలాగే చేసాము. మళ్ళీ ఉదయాన మాత్రం ఇంకా టెంకాయ కొట్టుకొని పూలు అవన్నీ పెట్టుకొని అభిషేకం చేసి స్వామివారిని సాగనంపామండి. అంతవరకు మాకు ప్రాప్తం ఉంది. ఆయన ఆశీస్సులు అందరి మీద ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ స్వామివారిని దర్శించుకో మీ మనసులో కోరిక చెప్పుకోండి. అందరూ బాగుండాలని నేనైతే కోరుకుంటున్నానండి. మీరు కూడా ఒక మంచి మనసుతో ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, చిన్న వాళ్ళని సపోర్ట్ చేయండి. మనం ఒకళ్ళు అనే ముందు ఆలోచించంటే మంచిది కదండి. నేనేమైనా తప్పుగా అంటే నన్ను క్షమించండి. స్వామియే శరణం అయ్యప్ప, ఓం స్వామియే శరణం అయ్యప్ప. మా ఊరిలో భజన కార్యక్రమం బాగా జరిగింది. జరిగిన వెంటనే స్వామివారు ఆయన చేర్చుకున్న ప్రసాదాలతో సహా అన్నీ మా ఇంటికి వచ్చినాయండి. ఎంతో ప్రాప్తం ఉందండి నాకు. ఆ స్వామివారు ఆ అదృష్టాన్ని నాకు కల్పించినందుకు చాలా శతసహస్ర నమస్కారాలండి స్వామివారికి, మా ఇంటికి పంపించిన ఆ గురుస్వామి గారికి. ఆ అయ్యప్ప స్వామి ఆ గురుస్వామిలోకి వెళ్ళి మా ఇంటికి అలా పంపించారని నేనైతే భావించానండి. తాంబూలంతో సహా అన్నీ పెట్టుకున్నానండి. నాకు తోచినట్టుగా నాకు తెలిసినట్టుగా చేశానండి. ఎవరన్నా తప్పుగా అయితే అనుకోవద్దు, తెలిస్తే కనుక ఎవరన్నా చెప్పండి, తప్పకుండా పాటిస్తాను నేను. అయ్యప్ప గురించి నాకు అంతగా తెలియదు. మామూలుగా అయితే నిష్టగా అయితే పూజా కార్యక్రమం అయితే చేసుకుంటామండి, అది మాత్రం తెలుసు. ఇంకా ఆయన మా ఇంటికి వచ్చారు కాబట్టి అభిషేకాలు చేసుకున్నాను. అట్లా కింద స్టూల్ వేసి పైన ఏదైనా పట్టా పెట్టి పళ్ళెం పెట్టి దాంట్లో స్వామివారిని పెట్టి వైనంగా చేసుకున్నామండి. పద్ధతిగా చక్కగా శుభ్రంగా నీట్గా ఏ లోటుపాట్లు లేకుండా పరిశుద్ధంగా చక్కగా చేసుకున్నాము. ఆ నీళ్లు కూడా కింద ఎక్కడా పోయకుండా చెట్లలో పోసి అట్లా చేసుకున్నానండి. ఎవరైనా ఏదైనా సలహాలు తెలిస్తే చెప్పండి, తప్పకుండా పాటిస్తానండి. స్వామియే శరణమయ్యప్ప. మా స్వామి వారు హారతి అయిపోయాక మోకాళ్ళ మీద నమస్కరించుకుంటున్నారనమాట. నేను పక్క నుంచి అన్ని అందిస్తున్నాను మా స్వామి వారికి. పాలు కూడా నైవేద్యం పెట్టాను, టెంకాయ కొట్టుకున్నాము, తాంబూలం పెట్టాము. ఏదో నాకున్నంతలో నాకు తెలిసినట్లు చేసుకున్నాను. వచ్చే సంవత్సరానికి కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంకా సాగనంపుతున్నామండి స్వామివారిని. వెళ్ళిపోతుంటే అట్లా నమస్కరించుకున్నానండి. నేను నన్ను గబుక్కుని తీసి.